మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు సంపూర్ణ అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. శ్రమకు తగ్గటువంటి ఫలితం వస్తుంది. మీరు ఎదిరి చూస్తున్నటువంటి ఒక శుభవార్తను ఈరోజు మీరు వినే అవకాశం ఉన్నది. మిత్రుల యొక్క సహాయ సహకారాల ద్వారా నూతన కార్యక్రమాలు కూడా చేపడతారు. భూమి లేదా భూ సంబంధమైనటువంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి చిక్కులు తొలగేటందుకు ఈరోజు మీకు ఒక మార్గం ఏర్పడుతుంది. దాని ద్వారా మీకు ఆ యొక్క పరిష్కారం, ఏదైతే సమస్య ఉన్నదో దానికి పరిష్కారం దొరుకుతూ ఉంటుంది. అది మీరు చక్కగా వినియోగించుకోండి. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామిని స్మరించడం లేదా శ్రీరామదూతాయ నమః అని చెప్పి ఒక 11 సార్లు మనసులో తలుచుకొని మీరు బయటకు వెళ్ళడం లేదా పనులు ప్రారంభించడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క మిత్రుల ద్వారా మీరు మధ్యవర్తిత్వానికి వెళ్ళకూడదు. జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. మనసు మీకు బాధపడుతూ ఉంటుంది. మీరు మేలు చెయ్యాలి అని అనుకున్నా కూడా వారి యొక్క మనసు లోపట మీ మీద వ్యతిరేకత ఉండడం వలన మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడతారు. సాధ్యమైనంత మటుకు మీ సొంత కార్యక్రమాలు మీరే చేసుకోండి. ఇతరులను ఎవరిని సహాయం అడగకుండా మీరు చేసుకోండి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు కొంతవరకు ఫలిస్తాయి. ధనపరంగా కొంత ఖర్చు పెరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఈరోజు సామరస్యత తక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి తమలపాకులను సమర్పించిన లేదా తమలపాకులతో మాల అల్లి స్వామివారికి వేసిన మీకు మరింత శుభయోగం చేకూరుతుంది.
మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. శ్రమ ఎక్కువగా ఉంటుంది, కానీ ఫలితం పొందుతారు. మీకు ధనపరంగా కొంత రుణ ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు చేసేటువంటి పనులు ఆలస్యమైనా కూడా శుభవార్తను వింటారు. మీరు మొండిగా ఉండి పనులు చేసుకొని వెళ్ళడం వలన దాని ఫలితాలు మీరు పొందుతారు. విద్యార్థులకు ఈరోజు చక్కటి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పవచ్చును. వ్యాపారం లోపట కొంత వృద్ధి కనబడుతూ ఉంటుంది. మీకు రావలసినటువంటి ధనపరమైనటువంటి విషయాలు ఆలస్యమైనా కూడా మీరు తొందర పడవద్దు. మీనరాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి జిల్లేడి ఆకులు తీసుకొని ఆ యొక్క మాలగా స్వామివారికి సమర్పించడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.